ఇవాళ ఈ ప్రాంతంలో ఎంపీ అయిన ఆయన మాట్లాడుతుండు. ఇక ఆయన గురించి నేను ఎక్కువ మాట్లాడదలుచుకోలే, కానీ ఆయనకు బాధ్యత లేదా? ఎంపీకి గెలిచినావు కదా, మోడీ దగ్గర నుంచి ఏం తెస్తావు తీసుకురా. గుజరాత్లో అహ్మదాబాద్లో సబర్మతి రివర్ ఫ్రంట్ నరేంద్ర మోడీ కట్టుకోవచ్చు అంట, కానీ నరేంద్ర మోడీకి ఊడిగం చేస్తాడంటే ఈయన, కానీ మూసీ రివర్ ఫ్రంట్ మాత్రం తెలంగాణలో కట్టొద్దంట. ఏం న్యాయమా ఇది? ఇక్కడున్న ప్రజలే కాదు, నువ్వు కూడా బతకనీకి వచ్చినోనివే. నువ్వు బతకనీకి వచ్చిన ఓట్లు వేయించుకున్నావు, ఎంపీ అయినావు, కానీ వాళ్ళు మాత్రం మూసీలు అదే మురికి కూపంలో ఉండాలనా? వాళ్ళందరినీ చక్కదిద్దాల్సిన బాధ్యత నీకు లేదా? రా etala rajendar ఇద్దరం కలిసి మోడీ దగ్గరికి పోదాం, పోయి ఓ పాతిక వేల కోట్లు తీసుకొద్దా, మూసీలు ఉన్న పేదోళ్ళకి పంచి పెడదాం, ఇల్లు కట్టిద్దాం, డబుల్ బెడ్రూమ్ ఇల్లు కాదు మంచి కాలనీలు కట్టిద్దాం వాళ్ళకు. నలభై లక్షల కోట్ల బడ్జెట్ ఉంది కదా మోడీ దగ్గర, హైదరాబాద్ నగరానికి పాతిక వేల కోట్లు ఇయ్యలేడా? చేవెళ్ళ మీరే గెలుస్తారు, హైదరాబాద్ సికింద్రాబాద్ మీరే గెలుస్తారు, మల్కాజ్గిరి మీరే గెలుస్తారు, మెదక్ మీరే గెలుస్తారు, నగరం చుట్టూతో మొత్తం మీరే గెలిచింది కదా etala rajendar గారు. మోడీ దగ్గరికి వెళ్ళి ఏం తెద్దామో రా పోదాం, నాకేం బేసిజా లేవు రాజేందర్ గారు, రండి సచివాలయానికి, ఏ ప్రతిపాదన తెస్తారో తీసుకురండి. కేసీఆర్ కేటీఆర్ కేటీఆర్ హరీష్ రావు మా మొదటి రోజు మాట్లాడతారు, తెల్లారా జిరాక్స్ కాపీ తీసుకొని etala rajendar మాట్లాడతారు. ఏందా ఈ భాగవతం ఏమనికి అర్థమైతలేదా? పదేళ్ళు వాళ్ళతో మంత్రుండి నువ్వేం వెలుగబెట్టినావు తెలంగాణ సమాజం గమనిస్తలేదా? గౌరవం పెట్టుకోండి రాజేందర్ గారు, మీరు మిమ్మల్ని గౌరవించాలనే మేము అనుకుంటున్నాం, కానీ మీరు ఆ గౌరవం నిలబెట్టుకునే పరిస్థితి లేదు. మీరు పార్టీ మారినరు, వేరే పార్టీ ఎంపీ అయినరు, కానీ పాత వాసన మాత్రం మీకు పోతలేదు. ఆ గత్తర వాసన అట్లనే మీతో కొడుతుంది, గత్తు వాసన.
నేను ఇవాళ సూటిగా వారికి సూచన చేస్తున్న etala rajendar గారికి, మూసీ పరివాహక ప్రాంతంలో ఉన్న పేదలకు ఇండ్ల పట్టాలతో పాటు ప్రధానమంత్రి ఆవాస్ యోజనలో ఇల్లు కట్టిద్దాం, మీరు రాండి నరేంద్ర మోడీ దగ్గరికి వెళ్దాం, నేను వస్తా, నా మంత్రివర్గాన్ని మొత్తం తీసుకొని వస్తా, మాకేం భేషజాలు లేవు నరేంద్ర మోడీ గారిని కలవడానికి, వారు ఈ దేశానికి ప్రధానమంత్రి, మనం లక్షల కోట్ల రూపాయలు కేంద్రానికి పన్నులు కట్టినాం, పాతిక వేల కోట్లు ఆయన దగ్గర తీసుకొద్దాం, మీరు రండి. అదేవిధంగా హరీష్ కేటీఆర్ కూడా నేను చెప్తున్నా, మీరు ప్రతిపక్షం అంటున్నారు కదా, రండి సచివాలయం, నాలుగు రోజులు కానీ లేవ్వకుండా కూర్చుందాం, చర్చ చేద్దాం. చెరువులు ఆక్రమించుకున్నోడు ఎవడు? చెరువులు ఆక్రమించుకున్నోళ్ళు ఎవరు?
revanth redy గారిని ఒక సవాల్ చేస్తున్నా, నీకు నిజంగా దమ్మున్నోడివైతే, ధైర్యం ఉన్నోడివైతే మీరు నేను మీరు నేను కలిసి ఇద్దరం without security without security Musi పరివాహక ప్రాంతంలో ఇవాళ ఏ ఇల్లు అయితే నువ్వు కూలగొట్టబోతున్నావు, ఏ ఇళ్ళకైతే నువ్వు నోటీసులు ఇచ్చి ప్రయ చేసే ప్రయత్నం చేస్తున్నావు, అక్కడి మనం పోదాం, ఇద్దరం కలిసి పోదాం. వితౌట్ సెక్యూరిటీ మీరు నేను కలిసి మొత్తం ఒక రోజా రెండు రోజుల మీరు డేట్ ఇవ్వండి, తప్పకుండా పోదాం. రెండవది, ఇదే మూసీ ప్రక్షాళనలో భాగంగా ఫణిగిరి లాంటి కాలనీలు ఏవైతున్నాయో, చైతన్యపూర్ లాంటి కాలనీలు ఏవైతున్నాయో, వాళ్ళు ఏదైతే ఇలా కన్నీళ్ళు పెడుతున్నారో, ఒక గర్భిణీ స్త్రీ, తొమ్మిది నెలల గర్భిణీ స్త్రీ, ఆమెకు డెలివరీ డేట్ ఇవ్వాలో రేపో డ్యూ డేట్ ఉన్నదని చెప్పి ఆమె ఏడుస్తూ ఉంటే, నీవు కనుక ఇది ఖాళీ చేసి పోకపోతే నీకు డబుల్ బెడ్రూమ్ కూడా రాదని చెప్పి ఆమెను పోలీసులు బలవంతంగా నెట్టేస్తే, ఆమె అన్న మాట ఏంటంటే నీ డెలివరీ ఎక్కడ కావాలి అని చెప్పి కాలంలో పడితే నువ్వు కనికరించలేదు కదా, రా నువ్వు నా నా చైతన్యపూర్కి వస్తావా, నా కొత్తపేటకు వస్తావా, నా ఉప్పల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి రామంతపూర్కి వస్తావా, పోదాం, సెక్యూరిటీ లేకుండా రా. ఒకవేళ కనుక నిన్ను శభాష్ మీ revanth redy గారు అంటే నేను రాజకీయాల నుంచి మొత్తం తప్పుకొని బహిరంగంగా క్షమాపణ చెప్పి ముక్కు నేలకు రాస్తాను, ముక్కు నేలకు రాస్తాను.
యా మూసీ నది విషయంలో ఇన్ని కొద్ది రోజులుగా జరుగుతున్నటువంటి వ్యవహారం ఇప్పుడు ఇప్పటివరకు కూడా బీఆర్ఎస్ పార్టీ వర్సెస్ ప్రభుత్వం అన్నట్టుగా జరిగింది. అయితే ఇప్పుడు ఇలా కొత్త కోణం బయటకు వచ్చినట్టుగా కనిపిస్తూ ఉన్నది. ఎవరైతే మల్కాజ్గిరి ఎంపీ ఉన్నారో etala rajendar, ఆయన బీజేపీ నుంచి ఎంపీగా ఉన్నారు. ఇప్పుడు ఆయన బీజే etala rajendar వర్సెస్ revanth redy అయినట్టుగా కనిపిస్తూ ఉన్నది. ఎందుకు అంటే ఇవాళ etala rajendar ఈ ఇష్యూలో మూసీ సంబంధించినటువంటి ఏదైతే ఈ భూమి లాక్కోవడం, ఆ ఇళ్ళ నుంచి వాళ్ళని ఖాళీ చేయడం, ఇళ్ళకు మార్కింగ్ వేయడం, వీటన్నిటిని తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నారు. బీజేపీలో హైడ్రాని అట్లాగే మూసీ బ్యూటిఫికేషన్ సంబంధించి ఈ పేదల ఇళ్లను వెకేట్ చేయించే దాంట్లో ముందు నుంచి వ్యతిరేకిస్తున్నది కేవలం etala rajendar మాత్రమే. మిగతా ఎవరు కూడా బీజేపీ వాళ్ళు దాదాపుగా ఎవరు కూడా దీని జోలికి వెళ్ళలేదు, ఎవరు కూడా దాన్ని సమర్థించ వ్యతిరేకించలేదు. బీజేపీలో ఉన్నటువంటి ఏ నాయకులు కూడా ఎంపీలు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, దాదాపుగా ఎవరు కూడా దాని జోలికి వెళ్ళలేదు, మాట్లాడలేదు. కేంద్ర మంత్రులు ఉన్నప్పటికీ ఒక కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి నియోజకవర్గం నుంచే ఆ మూసీ నది వెళ్ళడం, అక్కడ కూడా బాధితులు ఉన్నా కానీ కిషన్ రెడ్డి కూడా పెద్దగా స్పందించలేదు. కానీ etala rajendar దీని మీద ముందు నుంచి చాలా సీరియస్గా స్పందిస్తూ ఉన్నారు. సీరియస్ అలిగేషన్స్ కూడా చేస్తూ ఉన్నారు. హైడ్రా విషయంలో కావచ్చు, దీని విషయంలో కావచ్చు, ఒక పద్ధతి పాడు లేకుండా చేస్తున్నారు అని చెప్పేసి ఆయన ముందు నుంచి revanth reddy పైన చాలా సీరియస్గా మాట్లాడుతూ ఉన్నారు. సో మరి అందుకే కావచ్చు ఇవాళ పదే పదే etala rajendarను revanth redy టార్గెట్ చేశారు. ఇవాళ ఎక్కడైతే digital health profile card launching programme జరిగిందో ఆ ప్రోగ్రాంలో పదే పదే ఈటల రాజేందర్ని revanth redy గుర్తు చేశారు. etala rajendar, నువ్వు వలస వచ్చినావు, నీకు బాధ్యత లేదా, ఇక్కడ ఓట్లు వేయించుకున్నావు కానీ బాధ్యత లేదా నీకు, నువ్వు వీళ్ళను వాళ్ళని పట్టించుకోవా, వాళ్ళ మురికి కూపంలోనే ఉండాలా, ఇట్లా ఇంకా చాలా మాటలు మాట్లాడిరైనా ఈటల రాజేందర్ను చాలా తిట్టిరని చెప్పాలి. ఇక తిట్టిరు. కానీ ఎవరైతే కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి అదే బీజేపీ నుంచి ఉన్నారు, కేంద్ర మంత్రిగా ఉన్నారు, అదే మూసీ పరివాహక ప్రాంతంలో చాలా వరకు ఆయన కాన్స్టిట్యున్సీలో కూడా వస్తుంది, కిషన్ రెడ్డి నియోజకవర్గంలో కూడా వస్తుంది. ఏదైతే ఈ ప్రా ఆయన కేంద్ర మంత్రి కాబట్టి ఆయన కంప్లీట్గా రాష్ట్రానికి ఒక ప్రతినిధిగా చూడాల్సి ఉంటుంది. అట్లాంటప్పుడు ఆయన కిషన్ రెడ్డి జోలికి వెళ్ళలేదు. ఏదో ఒక మాట అని ఇక్కడ ఒక ఆయన ఉన్నాడు కేంద్ర మంత్రి అని ఒక మాట అనేసి పక్కకి వెళ్ళిపోయారు తప్పితే పదే పదే ఈటల రాజేందర్ను టార్గెట్ చేయడం ఏంటనేది ఇప్పుడు చర్చ జరుగుతూ ఉన్నది. ఎందుకు మూసీ విషయంలో ఈటలను revanth redy టార్గెట్ చేస్తూ ఉన్నారు అంటే ఒక దీని మీద ఇంకో చర్చ కూడా జరుగుతుంది. ఏంటంటే ఈయన బీసీ కాబట్టి ఆయన మీద ఆ స్థాయిలో revanth redy విరుచుకుపడ్డారు, కావాలనే అట్లా టార్గెట్ చేస్తా ఆయన మల్కాజ్గిరి నియోజకవర్గ పరిధిలోనే ఈ పార్లమెంట్ నియోజకవర్గ పరిధిలోనే కార్యక్రమం జరిగింది. కానీ అయినా కూడా అంత పర్టికులర్గా ఆయనను పదే పదే ప్రస్తావించడం ఎందుకంటే మొన్నటి వరకు అదే నియోజకవర్గానికి revanth redy ఎంపీగా ఉన్నారు. ఆయన నిజంగానే మూసీ పరివాహక ప్రాంతాల్లో ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు, అక్కడ వాళ్ళకు ఆ మురికి కూపంలో బతుకుతున్నారు అని అనుకున్నప్పుడు ఆయన కేంద్రంతో మాట్లాడి, ఎంపీగా ఉన్నారు కాబట్టి పార్లమెంట్లో మాట్లాడి ఆయన ఎంపీ ల్యాడ్స్ నిధుల నుంచా ఇంకొక నిధుల నుంచా మాట్లాడి ఆ నిధులన్నీ కూడా వాళ్ళపైన వెచ్చించాల్సి ఉండే. ఆ ఏదైతే మూసీ పరివాహక ప్రాంతం ఆ నియోజకవర్గ పరిధిలోంచి వెళ్తుందో అక్కడ పెట్టాల్సి ఉండే, వాళ్ళ బాధలు తీర్చాల్సి ఉండే. కానీ ఇన్ని రోజులు ఏదైతే ఆయన నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహించిండో మల్కాజ్గిరి పార్లమెంట్ స్థానానికి, అదే నియోజకవర్గానికి ఇన్ని రోజులు ఆయన ఏం చేయకుండా ఇప్పుడు వచ్చినటువంటి కొత్తగా వచ్చినటువంటి ఆ ఎంపీ ఎవరైతే ఉన్నారో ఈటల రాజేందర్ను టార్గెట్ చేసుకుంటూ మాట్లాడడం పదే పదే, ఇటు ఆల్రెడీ బీఆర్ఎస్ వాళ్ళని ముందు నుంచి ఆయన తిడుతూనే ఉన్నారు, ఇదంతా డ్రామా అంటున్నారు. ఏదైతే మంత్రులు మిగతా పీసీసీ చీఫ్ వీళ్ళందరూ కూడా ఏ ఏదైతే వీళ్ళు పెయిడ్ బ్యాచ్లను తీసుకొచ్చి ధర్నాలు చేస్తూ ఉన్నారు, రాస్తారోకాలు చేస్తూ ఉన్నారు, ఆందోళనలు అన్నీ కూడా పెయిడ్ డబ్బులు ఇచ్చి చేస్తూ ఉన్నారు, రెండు వేలు ఇచ్చి చేస్తూ ఉన్నారు అని మంత్రి శ్రీధర్ బాబు కూడా కామెంట్ చేశారు. సో ఇట్లాంటి తరుణంలో బీఆర్ఎస్ వాళ్ళ మీద ముందు నుంచి వాళ్ళు ఆరోపణలు చేస్తూ ఉన్నారు. కానీ వాళ్ళ పర్టికులర్గా ఎవరి పేరు కూడా తీసుకోకుండా పదే పదే etala rajendar పేరు తీసుకున్నారు. అయితే ఈ సందర్భంలో ఇంకోటి ఏం జరుగుతుందని చర్చ అంటే, గతంలో రేవంత్ రెడ్డికి ఈటల రాజేందర్కు చాలా పెద్ద వార్ జరిగింది గతంలో ఎలక్షన్ల సమయంలో. ఎలక్షన్లకు ముందు రే ఈటల రాజేందర్ కొన్ని ఆరోపణలు చేయడం, ఆరోపణల మీద దానికి సంబంధించి నేను ప్రమాణం చేస్తా అని చెప్పేసి రేవంత్ రెడ్డి చార్మినార్ దగ్గర ఉన్నటువంటి భాగ్యలక్ష్మి అమ్మవారి గుడికి వెళ్ళడం, అక్కడ భాగోద్వే భావోద్వేగానికి గురై కన్నీళ్లు పెట్టుకోవడం, రేవంత్ రెడ్డి నీకు ఇది న్యాయమా ఈటల రాజేందర్ నన్ను ఇట్లా అంటావా అనుకుంటా ఆయన మాట్లాడడం, అదంతా సోషల్ మీడియాలో వైరల్ కావడం మనం అంతా చూసినాం. సో ఆ గతంలో హుజురాబాద్ ఎలక్షన్లో కావాలనే రేవంత్ రెడ్డి ఈటల రాజేందర్ సపోర్ట్ చేసిండు అనే ప్రచారం, ఆరోపణలు బీఆర్ఎస్ పార్టీ చేసింది, అదంతా ప్రచారం జరిగింది. అప్పుడు ఇద్దరు దగ్గర దగ్గర వ్యక్తులుగా ఉన్నారు. ఆ తర్వాత కొద్ది రోజులకే ఆ ఇద్దరు సవాళ్ళు ప్రతి సవాళ్ళు చేసుకొని భాగ్యలక్ష్మి గుడి వరకు వెళ్ళి ప్రమాణాలు చేసే వరకు వెళ్ళింది వ్యవహారం. ఇప్పుడు మళ్ళీ ఒకసారి మూసీ విషయంలో ఈటల రాజేందర్ను రేవంత్ రెడ్డి టార్గెట్ చేశారు. అంటే ఈ గతంలో జరిగినటువంటి అంశాల నేపథ్యంలోనే ఈయన ఈటల రాజేందర్ను టార్గెట్ చేశారా, లేదా బీసీ నాయకుడు కాబట్టి ఈయన అంటున్నారా? ఎందుకంటే కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఉన్నారు, ఆయన రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి కాబట్టి ఆయన జోలికి వెళ్లకుండా ఈటల రాజేందర్ని అంటున్నారా అనేది ఇప్పుడు ప్రధానంగా చర్చ జరుగుతూ ఉన్నది. ఎందుకంటే ఈ మూసీ ఇష్యూలో ముందు నుంచి కూడా ఈయన చాలా బలంగా వాయిస్ వినిపిస్తూ ఉన్నాడు. ఈటల రాజేందర్ ఎవరు కూడా బీజేపీలో మాట్లాడినప్పటి నుంచి కూడా ఈయన కంప్లీట్గా ఒకటే సింగిల్ స్టాండ్ తీసుకొని ఆ వ్యతిరేకంగా, హైడ్రాకి వ్యతిరేకంగా ఈ మూసీలో పేదల ఇల్లు తొలగిస్తాము, మధ్యతరగతి వాళ్ళు డబ్బులు రూపాయి రూపాయి కూడబెట్టుకొని కట్టుకున్న ఇళ్ళను కూడా కూల్చేస్తామని చెప్పి ప్రభుత్వం చెప్పిన దాన్ని పదే పదే వ్యతిరేకిస్తూ వస్తూ ఉన్నారు. ఆయా ప్రాంతాల్లో పర్యటిస్తూ ఉన్నారు. ఇవాళ కూడా ఆ పరివాహక ప్రాంతాల్లో పర్యటించారు, ఆయన బాధితులను పరామర్శించారు. సో ఇదంతా జరుగుతూ ఉన్న తరుణంలో పర్టికులర్గా ఒక వ్యక్తిని టార్గెట్ చేసుకుంటా ఇదంతా చేయడం అనేది ఇప్పుడు చాలా హాట్ టాపిక్గా మారింది. ఈ వ్యవహారం ఎందుకు ఇంత ఆ వ్యక్తిని ఈటల రాజేందర్ని ఎందుకు ఇంత టార్గెట్ చేస్తూ ఉన్నారు, ఎందుకు రేవంత్ రెడ్డి అంత పర్టికులర్ తీసుకుంటా ఉన్నారంటే ఇవన్నీ అంశాలు వస్తూ ఉన్నాయి. ఇప్పుడు ఏదైతే గతంలో చేసుకున్న సవాళ్ళు కావచ్చు, హుజూరాబాద్ ఎలక్షన్లో జరిగిన పరిణామాలు కావచ్చు, మరి అప్పుడు ఏం జరిగినాయి అనేది ఇంకా కంప్లీట్గా ఎవరు కూడా వాళ్ళు బయట పెట్టడం లేదు, అవన్నీ కావచ్చు. ఇక్కడ బీసీ కార్డు కావచ్చు, గతంలో ఇదే నియోజకవర్గం నుంచి ఎంపీగా ఉన్నాడు ఆయన, ఇప్పుడు ఆ నియోజకవర్గ రేవంత్ రెడ్డి నియోజక నియోజకవర్గం నుంచే ఇప్పుడు ఈటల రాజేందర్ ఎంపీ అయ్యారు. సో ఇట్లా అందరూ కూడా అక్కడి నుంచే ఉన్నారు. ఇంకొకటి ఏంటి అంటే నువ్వు వలస వచ్చినావు ఇక్కడికి, బతుకొచ్చినావు అని చెప్పి రేవంత్ రెడ్డి ఈటల రాజేందర్ మీద కామెంట్ చేశారు. సో బతుకొచ్చినావు అంటే రేవంత్ రెడ్డి కూడా కొడంగల్ నుంచి వచ్చి ఇక్కడ ఎంపీగా పోటీ చేశారు మల్కాజ్గిరిలో. ఇప్పుడు ఈటల రాజేందర్ కూడా హుజూరాబాద్లో ఓడిపోవడంతో వచ్చి మల్కాజ్గిరిలో పోటీ చేశారు. సో ఇద్దరికి పెద్ద తేడా ఏం లేదు ఈ విషయంలో. కానీ ఆయన పర్టికులర్గా ఆయనను టార్గెట్ చేసి మాట్లాడడం అదంతా కూడా ఈ ఒకవైపు బాధితులు ఆందోళన చెందుతూ ఉన్నారు, మూసీ పరివాహక ప్రాంత బాధిత ప్రజలంతా కూడా మేము డబ్బులు పెట్టి కొనుక్కున్నాము, రిజిస్ట్రేషన్ చేయించుకున్నాము, ఇదంతా ట్యాక్సీలు కడతా ఉన్నాము, ఇంత మేము చట్టబద్ధమైన అన్నీ మాకు అనుమతులు ఉన్నప్పుడు ఎందుకు మమ్మల్ని ఇక్కడి నుంచి వెళ్ళిపోమంటారు, మా ఇల్లు ఎందుకు కూల్చేస్తామంటున్నారు, ఇప్పటికిప్పుడు మా ఇళ్ళ నుంచి మమ్మల్ని తరిమేసి మాకేదో డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తామంటే మేము అందులో ఎట్లా బతకాలి? ఎందుకంటే చాలామంది అందులో మిడిల్ క్లాస్ వాళ్ళు ఉన్నారు, అప్పర్ మిడిల్ క్లాస్ వాళ్ళు కూడా ఉన్నారు. మంచి స్థాయిలో ఒక ఇల్లు కట్టుకొని ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్లు కావచ్చు, ఇతరత్ర ఉద్యోగులు కావచ్చు, లోన్లు పెట్టుకొని ఇల్లు కట్టుకున్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళంతా కూడా మేము ఇక్కడ నుంచి కదిలేదు లేదని చెప్పి వాళ్ళు చెప్తా ఉన్నారు. ఎందుకంటే అంత మంచి ఇంట్లో ఉన్న వాళ్ళని తీసుకెళ్ళి డబుల్ బెడ్రూమ్ ఇంట్లో పెడతామంటే ఎవరు కూడా ఒప్పుకోరు. ఎందుకంటే వాళ్ళకు ఇంత ఇంత సౌకర్యాలతో ఉన్న వాళ్ళు ఇల్లు కట్టుకొని దాన్ని వదిలేసిపోయి ఏదో చిన్న ఇంట్లో ఉండమంటే ఎవరు ఉండరు. స్వయంగా ముఖ్యమంత్రి గారే ఆ ప్రజాభవన్ను సీఎం ఇల్లు కోసం కట్టిన, సీఎం నివాసంగా అధికారిక నివాసం కోసం కట్టిన ప్రజాభవన్లో ఉండమంటే ఉండకుండా ఆయన ఇంట్లోనే ఇప్పటికి కూడా కొనసాగుతూ ఉన్నది. యాక్చువల్గా అయితే సీఎంకి ఒక క్యాంప్ ఆఫీస్ ఉంటుంది. ఆ క్యాంప్ ఆఫీస్ కోసం కట్టిందే ప్రజాభవన్. కా ప్రగతి భవన్ అని కడితే దాన్ని వీళ్ళు ప్రజాభవన్ అని మార్చారు. ఆ ప్రజాభవన్లో కూడా ఆయన ఉండడం లేదు, డిప్యూటీ సీఎం ఉంటున్నారు, అట్లాగే మంత్రి సీతక్క ఉంటున్నారు. సో ఆయన కూడా దాన్ని తీసుకోకుండా ఆయన తన ఇంట్లోనే తాను ఉంటున్నాడు. అట్లాంటప్పుడు మరి ఎందుకు ఈ మూసీ బాధితుల విషయంలో ఆ రకంగా ఆలోచన చేయట్లేదు అనేది ప్రతి ఒక్కరు ఇప్పుడు ప్రశ్నిస్తూ ఉన్నారు. వాళ్ళంత ప్రేమగా కట్టుకున్న ఇల్లు అన్నాన్ని డబ్బులు పోసి కట్టుకున్నారు, ఇప్పటికి కూడా మేము ఇంకో పది పదిహేను ఏళ్ళు ఇరవై ఏళ్ళు లోన్ కట్టాల్సి ఉన్నది. ఇట్లాంటి తరుణంలో మమ్మల్ని ఇంట్లో నుంచి తరిమేస్తే మేము ఎక్కడ పోవాలని చెప్పి వాళ్ళు బాధపడుతూ ఉన్నారు. సో వాళ్ళ దగ్గరికే వెళ్ళి వీళ్ళంతా కూడా వాయిస్ వినిపిస్తూ ఉన్నారు. ఇట్లాంటి తరుణంలో ఎందుకు ఈ అందరూ కూడా వాళ్ళ ఏమంటారు బాధితులకు వెంట ఉంటున్నప్పుడు వాళ్ళను టార్గెట్ చేస్తా మాట్లాడడం, మేము నూటికి నూరు పాళ్ళు ఈ ప్రాజెక్టును కొనసాగిస్తాము, ఇల్లు తీసేస్తాము, అవే డబల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తామని చెప్తా ఉన్నారు. అట్లాగే ఎక్కడైతే ఆ జవహర్ నగర్లో వెయ్యి ఎకరాలు ఉంది, అక్కడ అవసరమైతే వాళ్ళకి ఇల్లు కట్టిస్తాం, ఇందిరమ్మ ఇల్లు అని చెప్పేసి ఆయన చెప్తా ఉన్నారు. ఆల్రెడీ ఇక్కడ మూసి మురికి కూపం ఉంది, అక్కడ జవహర్ నగర్ డంపింగ్ యార్డు మురికి కూపం ఉన్నది. సో పెద్ద తేడా ఏం లేదు ఇక్కడికక్కడికి. సో ఇట్లాంటి సమయంలో వాళ్ళని ఎందుకు ఇక్కడ ఇబ్బంది పెట్టడం, ఇక్కడ నుంచి తీసేయడం ఎందుకు? మరీ రివర్లోకి ఉన్న ఏవో తీసేసి వాళ్ళకి పరిహారం ఇచ్చి పంపించాలి తప్పితే ఇట్లా ఇబ్బంది పెట్టడం ఎందుకని అందరూ మాట్లాడుతూ ఉన్నారు. అటు బీఆర్ఎస్ పార్టీ కావచ్చు, etala rajendar కావచ్చు, ఇప్పుడు ఇప్పుడు నిన్న ఇవాళ కొద్ది కొద్దిగా చిన్న చిన్నగా మాట్లాడుతున్నటువంటి ఇతర బీజేపీ నేతలు కావచ్చు, వీళ్ళంతా కూడా అవే అడుగుతున్నారు, ప్రజల వాళ్ళ ప్రజల సమస్యను వీళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. కానీ ముఖ్యమంత్రి మాత్రం కిరాయి వాళ్ళు అనడం, డబ్బులు ఇచ్చి చేస్తున్నారు అనడం, అట్లాగే ఈయన etala rajendar నువ్వు వలస వచ్చినావు అని చెప్పి మాట్లాడి ఇవన్నీ కూడా నడుస్తూ ఉన్నాయి. సో ఇప్పుడు పర్టికులర్గా ఈటలను టార్గెట్ చేయడం వెనుక అయితే ఈ మూడు నాలుగు రకాల కోణాలని గతంలో జరిగిన సంఘటనలు అన్నీ ఉన్నాయి. ఇది ఎంత ఎందుకు మరి అంత ఆ విషయ ఆ అంశాలను తీసుకొని ఎందుకు ఇట్లా పదే పదే చేస్తున్నారు అనేది కూడా ఇప్పుడు చర్చనీయాంశం అయింది. ఎందుకంటే ఎవరు కూడా పెద్దగా స్పందించట్లేదు బీజేపీలో. ఈయన చాలా సీవియర్గా స్పందిస్తూ ఉన్నారు, సీరియస్గా మాట్లాడుతూ ఉన్నారు. సో మరి అట్లా మాట్లాడడం కరెక్ట్ కాదు, మమ్మల్ని వ్యతిరేకిస్తారు అన్న కోపం కావచ్చు, గతంలో జరిగిన సంఘటనలు కావచ్చు, ఇవన్నీ కూడా ఉన్నాయనే చర్చ అయితే జరుగుతూ ఉన్నది. సో మరి ఇంకేం జరుగుతుంది చూద్దాం. సీఎం అయితే మేము వెనక్కి తగ్గేది లేదు, మూసీ ప్రాజెక్టు విషయంలో హండ్రెడ్ పర్సెంట్ ముందుకెళ్తామని ఆయన చెప్తా ఉన్నారు. సో etala rajendar కూడా నేను విడిచేదే లేదు, వీళ్ళతోనే ఉంటాను, అవసరమైతే ఇక్కడనే ఉంటాను, బుల్డోజర్లకు అడ్డం పడుకుంటానని కూడా చెప్పారు. ప్రతిరోజు ఆయా కాలనీలో అక్కడిక్కడ తిరుగుతూ ఉన్నారు ఆయన.
ఈ ఇట్లా ఈ ఈ ఇదంతా జరుగుతూ ఉన్న తరుణంలో మరి సీఎం అయితే వెనక్కి తగ్గేది లేదని చెప్తా ఉన్నారు. సో ఈ గొడవ స్టిల్ కంటిన్యూ అవుతూ ఉన్నది. ఇది ఎక్కడ ఎండ్ అవుతుంది, ఈ ఇద్దరి వారి మధ్య ఇంకెంత దూరం వెళ్తుంది అనేది చూడాలి.
ఇవాళ ఈ ప్రాంతంలో ఎంపీ అయిన ఆయన మాట్లాడుతుండు. ఇక ఆయన గురించి నేను ఎక్కువ మాట్లాడదలుచుకోలే, కానీ ఆయనకు బాధ్యత లేదా? ఎంపీకి గెలిచినావు కదా, మోడీ దగ్గర నుంచి ఏం తెస్తావు తీసుకురా. గుజరాత్లో అహ్మదాబాద్లో సబర్మతి రివర్ ఫ్రంట్ నరేంద్ర మోడీ కట్టుకోవచ్చు అంట, కానీ నరేంద్ర మోడీకి ఊడిగం చేస్తాడంటే కానీ మూసీ రివర్ ఫ్రంట్ మాత్రం తెలంగాణలో కట్టొద్దంట. ఏం న్యాయమా ఇది? ఇక్కడున్న ప్రజలే కాదు, నువ్వు కూడా బతకనీకి వచ్చినోనివే. నువ్వు బతకనీకి వచ్చినావు, ఓట్లు వేయించుకున్నావు, ఎంపీ అయినావు, కానీ వాళ్ళు మాత్రం మూసీలు అదే మురికి కూపంలో ఉండాలనా? వాళ్ళ